నమస్తే, నేను Sahasra, welcome to our channel. Delhi వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి అక్కడ ఎన్డీటీవీతో మాట్లాడడం జరిగింది. అయితే ఎవరైతే రిపోర్టర్ అడిగిన ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డి చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ కావాలనే ఉన్మాదం సృష్టిస్తున్నారు, ఏపీలో ఎవరైతే టీడీపీ కూటమికి ఓట్లేయారో వాళ్ళ మీద కక్ష కడుతున్నారు, కావాలంటే నన్ను చంపండి, నా మీద పగ తీర్చుకోండి, ఎందుకు ఓట్లు వేయని ప్రజల్ని ఎందుకు చంపుతున్నారు, ప్రజల మీద ఎందుకు మీ పగ తీర్చుకుంటున్నారు అన్నట్టుగా చెప్పడం జరిగింది. మరి ఆయన మాట్లాడడం వెనుక మర్మం ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈరోజు మధుసూదన్ రెడ్డి గారు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ జరిగినటువంటి ఆ వినుకొండ ఇష్యూ ఏదైతుందో దాని మీద చాలా తీవ్రంగా ఖండించారు. దాని మీద నేను ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తానని చెప్పి ఢిల్లీ వరకు వెళ్ళి అక్కడ ధర్నా చేయడం జరిగింది. మరి ఢిల్లీలో కొంతమంది నేషనల్ మీడియా ఏదైతే ఉందో అతన్ని కలవడం జరిగింది. రిపోర్టర్స్ అడిగిన ప్రశ్నలకి టీడీపీ కూటమిని ఆరోపిస్తూ కావాలనే వాళ్ళు కక్షపూరితంగా అక్కడ చేస్తున్నారు, ఏమన్నా పగలుంటే నన్ను చంపండి, నన్ను తిట్టండి, కావాలని ప్రజలను ఎందుకు హింసిస్తున్నారు, వాళ్ళ మీద ఎందుకు ఇలాంటి దాడులు చేస్తున్నారు అంటూ చెప్పడం జరిగింది. ఎందుకు ఇట్లా మాట్లాడారంటారు అసలు?
మతి భ్రమించి మతి భ్రమించి ధనం వస్తే మదం వస్తుంది, ధనం వచ్చింది కాబట్టి మదం బాగా వచ్చింది. అధికారం వస్తే అహంకారం వస్తుంది. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి ధనం వచ్చింది, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సంపదను లూటీ చేసిన అది అన్నమాట. ఆ ధనం వచ్చి మదం పట్టింది, ఆ మదంతో అధికారం వచ్చింది, ఆ అధికారంతో పాటు అహంకారం కూడా వచ్చింది. కాబట్టి ఆయనేం స్వాతంత్ర సమరయోధుల ఫ్యామిలీ కాదు. పోనీ ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకి ఏదన్నా స్కూల్ పెట్టి ఉచితంగా విద్యాదానం చేసిన వ్యక్తి కాదు. ఈ దేశంలో ఆకలి కేకలతో అలమటిస్తున్న కుటుంబాలని అడాప్ట్ చేసుకొని అన్నదానం చేసినటువంటి వ్యక్తి కాదు. అందువల్ల చంపాల అనే సంస్కృతి ఆ ఇంట్లోనే పుట్టింది. రాజకీయాల్లో మనుషులను చంపి హత్యలు చేసి హత్యల ద్వారా రాజకీయం చేయటం నేర్చుకున్న కుటుంబంలో పుట్టింది. అధికారం కోసం ఎవరినైనా చంపుతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవరు చంపాల్సిన అవసరం ఎవరికి అగత్యం పట్ల. తన ముఖ్యమంత్రి పదవి కోసం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కు ముందు సొంత చిన్నాయన కేసు చెప్పమని చెప్పాలి. మీడియా, నేషనల్ మీడియా అడగటం లేదు. ఎన్డీటీవీ కావచ్చు, టైమ్స్ now కావచ్చు, ఇండియా టుడే కావచ్చు, ది హిందూ కావచ్చు, ఎవరైనా సరే కలేజా ఉన్న ఛానల్లో ఎవడైనా సరే మీ చిన్నాయన్ని ఎవరు చంపారు జగన్ మిస్టర్ రెడ్డి అని అడిగితే బాగుంది. నువ్వు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే మీ చిన్నాయన చంపిన వ్యక్తుల్ని నువ్వు ఎందుకు శిక్షించలేదు మిస్టర్ రెడ్డి అని అడగాలి.
అందువల్ల జగన్మోహన్ రెడ్డి హత్యల గురించి మాట్లాడితే వరద బాధితులు ఉన్నట్టు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి పల్లెలో. గడిచిన ఐదేళ్ల కాలంలో ప్రతి ఊర్లో హింసోత్పాదాన్ని ప్రేరేపించినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. అందువల్ల జగన్మోహన్ రెడ్డి చంపాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి తన చుట్టూ ఒక ప్రైవేటు సైన్యాన్ని పెట్టుకొని జీవిస్తున్న వ్యక్తికి దగ్గరకు ఎవరు పోతారమ్మా? ఒక ప్రైవేట్ మిలిటరీని పెట్టుకొని ఉండవు కదా. నువ్వు ప్రజానాయకుడు అయితే రా, ప్రజల్లోకి రా. ఓదార్పు యాత్ర పేరు చెప్పి ఊరూరు తిరిగి ప్రజలు ఆశీర్వదిస్తే ముఖ్యమంత్రి అయితే, అదే ప్రజలు నువ్వు పనికిరావు, పరిపాలనకి చేతగాన దద్దమ్మవని చెప్పి నిన్ను పదకొండు సీట్లకి ఆడుకోండి ఆంధ్ర అని చెప్పి ఒక క్రికెట్ టీంని ఇస్తే ఢిల్లీలో పోయి గోల చేస్తే ఎవరికి అర్థం అవద్దు నీ గోల, ఎవరు పట్టించుకుంటారు నిన్ను? నువ్వు లిక్కర్లో చేసిన మాఫియా గురించి చెబుతూరా, సిబిఐ ఈడీ కేసుకి ఇవ్వబోతుంది. లిక్కర్లో కొట్టేసిన డబ్బులకి సమాధానం చెప్పు, ఇసుకలో కొట్టేసిన డబ్బులకి సమాధానం చెప్పు. అంతేగాని మనం దోచేసిన డబ్బులకి సమాధానం చెప్పలేక, మనం కొట్టేసిన భూములకి సమాధానం చెప్పలేక, ఒక్క ఎలక్ట్రికల్ దాంట్లోనే తొంభై రెండు వేల కోట్లు కాంట్రాక్టు విశ్వేశ్వర్ రెడ్డికి ఇచ్చాడు. ఇంకెవడు పోటుగాడు లేడా భారతదేశంలో? ఒక విశ్వేశ్వర్ రెడ్డికి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి తొంభై రెండు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్ట్లు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఏం పట్టింది? అదే విశ్వేశ్వర్ రెడ్డి కంపెనీకి ఇరవై ఐదు వేల ఎకరాల ప్రజల భూములను కేటాయించాల్సిన ఎవడమ్మ మొగుడు సొమ్మని కేటాయించినవు? ఎన్ని తెలీదా? ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి, రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మిగిల్చేసి, ఖజానా ఖాళీ చేసేసి నువ్వు పోయి ఢిల్లీలో ధర్నా చేస్తే ఎవడకు ముద్దు? నీదేమన్నా స్వాతంత్ర సమరయోధుల ఫ్యామిలీయా? నీదేమన్నా దేశభక్తుల జాబితాలో ఉన్న నరహంతకుల ఫ్యామిలీ? కాబట్టి నిన్ను చంపేటటువంటి అవకాశం ప్రజలకు నువ్వెందుకు ఇస్తావు? ప్రజలు ఓటు ద్వారా నిన్ను నీ పార్టీని బొందబెట్టారు. ఏం అవసరం లేదు, నిన్ను చంపాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నీ ఎంట పడుతుండే ఈడీ సిబిఐ కేసులు రోజువారీ ట్రయల్ రన్ జరుగుతుంది. దాన్ని చూసుకో, వెనక పక్క తరుముకొని వస్తుంది మళ్ళీ ఈ సానుభూతి డ్రామాలు. ఇంతవరకు తన ప్రజా జీవితంలో నేను అక్రమంగా సంపాదించలేదు, పదకొండు సిబిఐ కేసుల్లో కానీ తొమ్మిది ఈడీ కేసుల్లో కానీ నలభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకి ఇంతవరకు సమాధానం చెప్పకుండా డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటూ నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉండవు అచ్చోసిన ఆంబోతులాగా భారతదేశంలో. ఈ దేశంలో న్యాయ వ్యవస్థకు కానీ న్యాయ వ్యవస్థ మీద ఇంకా నమ్మకం ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి కేసుల్లో తీర్పులు ఇచ్చేస్తే త్వరితగతిన సీమాంధ్రాకు పట్టిన దరిద్రం ఒడిసిపోద్ది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి వెనక కేసులు తరుముకుంటా వస్తున్నాయి. ఆ కేసులో లైఫ్ ఇంప్రిజన్మెంట్, జీవితకాలం ఇంకో నాలుగు జన్మలు ఎత్తే శిక్షలు పడబోతున్నాయి. రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ఆ శిక్షల నుంచి తప్పించుకోవాలని చూస్తున్నాడు. కుదరదుగాక కుదరదు. నీలాంటి రాజకీయవేత్తల్ని ఎంతో మందిని చూసింది ఈ భారతదేశం. నువ్వు ఈరోజు అరవింద్ కేజ్రీవాల్ కంటే గొప్పదేం కాదు. అరవింద్ కేజ్రీవాల్ది వంద రెండు వందల కోట్లకైతేనే జైల్లో నుంచి బయటికి రావటంలో ముఖ్యమంత్రి. నువ్వు లక్ష కోట్ల రూపాయల లిక్కర వ్యాపారం చేసి వేల కోట్లు దోచేసినటువంటి వాడివి. రేపు సిబిఐ ఈడీ కేసులు పడితే ఈయన శాశ్వతంగా జైల్లో ఉండాల్సినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, జనారణ్యంలో ఉండాల్సిన వ్యక్తి కాదు. ప్రజల ఆస్తుల్ని లోటీ చేసేసి, ప్రజల ఆస్తుల్ని దోచేసి ఇలా తగుదునమ్మా అంట నేషనల్ మీడియా కొన్ని డబ్బులు ఇచ్చి టెలికాస్ట్ చేసుకున్నంత మాత్రాన పోయేది ఏమి లేదు. కేసుల్లో శిక్ష తప్పదు, తప్పదు, తప్పదు. జగన్మోహన్ రెడ్డికి శాశ్వతంగా జైల్లో ఉండాల్సిన ఖైదీ, జనారణ్యంలో ఉండాల్సిన వ్యక్తి కానే కాదు అని మాత్రం స్పష్టంగా ఒక్కి వక్కాణించగలను, చెప్పగలను కూడా.
Right sir, thank you.
నమస్తే.